ఇట్లా నేను చాలా రోజుల నుంచి ఈ హార్ట్లో హార్ట్లో హోల్స్ ఉంది, మూడు హోల్స్ పడ్డాయి, కిడ్నీ ఇన్ఫెక్షను, పార్కిన్సన్స్ ఉంది, బ్రెయిన్ ఏదో ఉందట లోపం. చాలా మాట్లాడలేని పొజిషన్. కాళ్ళు పోయినాయి నాకు. కాళ్ళు ఉంటే ఇంత బాధ ఉండేది కాదు. కాళ్ళు ఎట్లా చెప్పింది ఉన్నట్టుండి చచ్చిపడిపోయినాయి. నేను నేను ఉన్నానా లేను, నేను పోయానని అందరూ మెసేజ్లు పెట్టారు. ఎవ్వరు అసలు నేను ఉన్నానో లేదో కూడా ఎవరు ఆలోచించటం కానీ మాట్లాడటం కానీ జరగలే. కిరణ్ గారు, కాదంబరి కిరణ్ గారు ఎప్పటి నుంచో నాకు తెలుసు. ఎవరి నెంబర్లు లేవు నా దగ్గర. ఎవరికి ఫోన్ చేయటానికి నాకు ఏమీ అందరూ మర్చిపోయాను. ఎవరి నెంబర్ నా దగ్గర లేకపోవటాన్ని నేను ఎవరికి ఏమీ అడగలేకపోయాను. కాదు అశోక్ గారు
బుద్ధి ఒక చేయలేవు.
తర్వాత ఫోన్ చేసి, అమ్మ కాదంబరి కిరణ్ గారు కలిశారు, నేను మాట్లాడాను. అయ్యో నాకు తెలుసండి, నాకు తప్పకుండా అమ్మని కాపాడుకోవాలి, నేను తప్పకుండా అందరికీ ఈ విషయం తెలి తెలియజేసి ఆవిడకి ట్రీట్మెంట్కి సరిపోను మా అమ్మాయికి చేస్తాను. మన ఇద్దరం కలిసి మీరు మీడియా తరఫున చేయండి, నేను వీళ్ళందరికీ చెప్పిన వంతు నేను చేస్తానని ఇగో ఇవాళ వచ్చి అన్నారట. ఇద్దరు కలిసి ఇవాళ వచ్చి నాకు కాదంబరి కిరణ్ గారు ఇరవై వేలు క్యాష్ చెక్ రాసి ఇచ్చారు. చేస్తానమ్మా అని చెప్పి ధైర్యం చెప్పారు. భగవంతుడిని ప్రార్థించుకొని బతికాం. ఎవరు పట్టించుకోకపోతే ఏం చేస్తాం, ఆత్మహత్య చేసుకుంటాం. ఎవరైనా పదివేలు ఇరవై వేలు ఇస్తే ఒక పూట గడుస్తుంది, ఒక నెల కాదు కదా జీవితం. ముందు ఈ జబ్బు నుంచి బయటపడాలి కదా. యాభై ఏళ్ళ ఆర్టిస్ట్గా ఉండి ఒక కళాకారుని కన్నీరు కాస్తే దేవుడు మరి ఆర్టిస్ట్గా పుట్టి అనాథం చేసేసాడు. నాకు చేత కాలేదు నాకు సంపాదించుకోవటం. ఏం చేయను, ఎవరైనా పెద్దవాళ్ళు తలుచుకుంటే ఇది అనారోగ్యం నుంచి బయటపడతారు. నా బిడ్డను చూసుకుంటూ ఏదో.